వేదవతి కుటుంబ సభ్యులతో కలిసి మాయ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో అర్చన పక్కకు వచ్చి, అమ్మా, సంక్రాంతి సంబరాలు మాయ నానమ్మ కుటుంబంతో కలిసి చేసుకుంటుందంటే దాని వెనుక ఏదో మర్మం ఉండే ఉంటుంది. ఆ మాయ అమ్మకు ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యను సృష్టించాలని చూస్తుంది. ఆ మాయ అమ్మకు ఏదైనా సమస్య సృష్టించాలని చూస్తే నువ్వే అమ్మను కాపాడు తల్లి అని చెప్పి అర్చన అన్నపూర్ణదేవికి నమస్కారం చేసుకుంటుంది. ఇక మరోవైపు సామి మంత్రశక్తితో బందీ అయిన అవని మంచం మీద నిద్రపోతూ ఉంటుంది. ఇక అర్చన అన్నపూర్ణదేవికి నమస్కారం చేసుకోగానే అన్నపూర్ణదేవి గాలి వచ్చేలా చేస్తుంది. గాలికి కిటికీలు కొట్టుకుంటూ ఉంటాయి. ఆ కిటికీలు కొట్టుకుంటూ గాలి లోపలికి రావటంతో అమ్మవారి ముందు ఉన్న కుంకుమ లాంటి ఏదో శక్తి అవని మీదకు వెళ్తుంది. వెంటనే అవని నిద్ర లేచి వేదవతి ఇంటికి బయలుదేరుతుంది. ఇక మరోవైపు మాయ పక్కన డూప్లికేట్ అవని ఉంటుంది. ఇక మాయ డూప్లికేట్ అవనిని చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ డూప్లికేట్ అవని నేను చెప్పింది వింటుంది, నేను చెప్పినట్టు చేస్తుంది, నేను ఆడమంటే ఆడుతుంది, పాడమంటే పాడుతుంది అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అసలైన అవని నడుచుకుంటూ అలా వేదవతి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. మాయ అవనిని చూసి అవని ఇటువైపు వస్తుంది, ఇక్కడ డూప్లికేట్ అవని ఉంది, అసలు అవని ఇక్కడికి ఎలా వస్తుంది? సామి తన మంత్రశక్తితో అవనిని బంధించాడు కదా, అంటే సామి మంత్రశక్తి అవని ముందు పనిచేయలేదా అని చెప్పి మాయ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మాయ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అసలైన అవని రావటంతో డూప్లికేట్ అవని ఎక్కడి నుంచి వచ్చిందని వేదవతి కుటుంబానికి అనుమానం వస్తుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.